జూన్ ఇరవై ఐదవ తేదీ ఎంతో శక్తివంతమైన సంకటహార చతుర్థి. కుంభరాశి వారికి పద్నాలుగేళ్ల దరిద్రం పోయి ఒక పెద్ద సమస్యకి పరిష్కారం లభిస్తుంది.
జూన్ నెల ఇరవై ఐదవ తేదీ నుండి కూడా కుంభరాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు కలగబోతున్నాయి, వీరికి ఏ విధమైన రీతిగా వీరి జీవితం అనేది మారబోతోంది, ఇప్పటి వరకు కూడా వీరి పడినటువంటి కష్టాలకి ఎటువంటి పరంగా విముక్తి అయితే కలగబోతోంది మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి అయితే చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి పదకొండవది. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని కూడా పిలుస్తారు. ఒక జలకుంభంను ధరించినటువంటి మానవుడు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. జలకుంభమును ధరించిన మానవుడు అనగా ఒక వ్యక్తి ఒక కుండను మోస్తూ ఉంటాడు. అలా మోస్తున్నటువంటి మానవుడిని ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉందండి. ఈ కుంభరాశి వారికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాత కార్యసాధన చేస్తారు. వీరికి అంత ఇంద్రియ విద్య పైన ఆసక్తి అధికంగా ఉంటుంది. వీరు ఏ పని చేసినా చాలా మనస్ఫూర్తిగా చేస్తారు. ఎటువంటి ఆశ కూడా లేకుండా పనులను పూర్తి చేస్తారు. తమ యొక్క ఆలోచనలను ఎవరికీ తెలియనివ్వరు. తమకు ఎంత ఆస్తిపాస్తులు ఉన్నాయో కూడా ఎవరికీ కూడా తెలియనివ్వరు. కుంభరాశి వారు ఎప్పుడూ కూడా గుంభనంగా ఉండే స్వభావాన్ని అయితే కలిగి ఉంటారు. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి సమయంలో వీరికి ఏ విధంగా ఉండబోతుంది, వీరికి ఏ విధమైన అదృష్టం కూడా కలగబోతుంది మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. కుంభరాశికి చెందినటువంటి వారికి సమయంలో అనుకూలత అనేది చాలా బాగా కనిపిస్తూ ఉందండి. వీరు కోరుకునే జీవితాన్ని వీరు చూస్తారు. అంతేకాకుండా ఈ కుంభరాశి వారికి వీరి జీవితంలో ఈ సమయంలో మీ మీ రంగాల్లో అనుకున్న ఫలితాలు మీ సొంతం అవుతాయి. ఒక వార్త మీ ఇంట్లో ఆనందాన్ని నింపనుంది. బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఒక వార్త మీకు చాలా మనోధైర్యాన్ని కూడా పెంచుతుంది. కనుక దారాశ్రమం చదివితే మీకు మేలు జరుగుతుంది. లక్ష్యాలన్నీ కూడా నెరవేరుతాయి. మీ మీ రంగాల్లో చాలా శుభ ఫలితాలు ఉంటాయి. ఆత్మవిశ్వాసం ముందుకు మిమ్మల్ని నడిపిస్తుంది. ఉద్యోగంలో చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయండి. నిరంతర శ్రమతో గొప్ప ఫలితాలు అందుకుంటారు. మీ కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. అధికార యోగం సూచితం. శుభవార్తలు వింటారు. నూతన కొనుగోలు చేస్తారు. ఆర్థిక పరంగా చాలా బాగుంటుంది. మిత్రబలం పెరుగుతుంది. ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఇష్టదైవ నామస్మరణ మీకు చాలా ఉత్తమమైన ఫలితాలను అందిస్తుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో కుంభరాశి వారికి అన్ని విషయాల్లో కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. మీరు ఊహించని జీవితాన్ని మీరు పొందబోతూ ఉన్నారండి. కుంభరాశి వారు చాలా సున్నిత స్వభావులు కావున ఏ చిన్న మాట అన్నా సరే వీరు ఇట్టే నొచ్చుకుంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో వీరు సత్వర నిర్ణయం అనేది అసలు తీసుకోలేరు.
ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి సమయంలో వీరి గ్రహస్థితి అనేది ఏ విధంగా ఉంది, వీరి గ్రహస్థితి కారణంగా వీరి జీవితం ఏ విధంగా మారుతుంది కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కుంభరాశికి చెందినటువంటి వ్యాపారవేత్తలకు ఈ నెల ప్రథమార్థంలో వారి యొక్క భాగస్వాములతో కొన్ని సమస్యలు అయితే కలిగి ఉన్నారు. మీ యొక్క భాగస్వామ్యంలో ఒకరి కారణంగా లేదా వినియోగదారుల కారణంగా మీరు మోసం లేదా నష్టం జరిగే అవకాశాలు అయితే ఉన్నాయండి. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పెట్టుబడులకు ఇది మంచి నెల అయితే కాదండి. మరియు ఈ నెలలో వృద్ధి వ్యాపారం మరియు ఆదాయం కూడా చాలా సాధారణంగా కనిపిస్తుంది. ఈ నెల అంతా కూడా కుజుని గోచారం అనుకూలంగానే ఉంటుంది కాబట్టి మీరు ఉత్సాహంగా పనిచేయగలుగుతారు. మరియు వ్యాపార రీత్యా ఎక్కువగా ప్రయాణాలు కూడా చేసే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకు ఈ నెల మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ప్రథమార్థంలో సూర్యుని గోచారం అనుకూలంగానే ఉండదు కాబట్టి మానసిక ఒత్తిడికి గురి అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. ఎంత కష్టపడినప్పటికీ కూడా ఏదో ఒక తెలియని భయం కూడా వారిలో ఉంటుంది. అయితే ద్వితీయార్థంలో సూర్యుని గోచారం కూడా అనుకూలంగా ఉండడం చేత మరియు నెల అంతా కూడా కుజుడు గోచారం అనుకూలంగా ఉండడం చేత ఒత్తిడికి లోనైనప్పటికీ కూడా దాని నుండి తొందరగా మీరు బయటపడగలుగుతారు. మరియు చదువు పైన కూడా శ్రద్ధ అనేది పెట్టగలుగుతారు. పోటీ పరీక్షలు రాస్తున్నటువంటి వారికి కూడా ఈ నెల అంతా కూడా అనుకూలంగానే కనబడుతుంది. చూసారు కదండి, ఈ కుంభరాశి వారి గురించి మనం ముఖ్యమైన విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతక పరంగా ఉన్న పరిహారాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వ్యాపారాలు విజయవంతం అయ్యి లాభము పేరు కలుగుతాయి. సక్రమంగా సాగుతున్న వ్యవహారాలలో నూతన ప్రయోగాలు చేసే ఇబ్బందులు గురయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. భూముల విలువ పెరగడం వలన ధనవంతులు అవుతారు. వ్యాపార కూడలిని దగ్గర అద్దెకిచ్చి అదృష్టాన్ని కూడా జారవిడుచుకుంటారు. ఈ రాశి వారు అదృష్టము వలన మంచి స్థాయికి చేరుకుంటారు. స్త్రీ సంతానం పట్ల అభిమానం కూడా అధికంగానే ఉంటుంది. జీవిత ప్రారంభంలో తెలిసి తెలియక చేసే నిర్ణయాలు మంచికి దారితీస్తాయి. వీరు అందులో ఎక్కించి బలోపేతం చేసిన అసమర్థులైన చిన్నపాటి వ్యక్తులు వీరికి ప్రత్యర్థులవుతారు. కుంభరాశి వారికి భాగస్వామ్యం కొంతకాలమే లాభిస్తుంది. హస్తవాసి మంచిదని పేరు వస్తుంది. సోదరి సోదరి వర్గానికి సహాయం చేయడం వలన మరొక వర్గం వీరికి దూరం అవుతాయి. పై స్థాయి క్రింది స్థాయి వారి కారణంగా ఏకకాలంలో వీరికి ఇబ్బందులు కూడా కలిగే అవకాశాలు అయితే కనబడుతున్నాయండి. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి రుణాల విషయంలో అసత్య ప్రచారాలు ఎదురవుతాయి. కోర్టు వ్యవహారాల్లో అపజయం కూడా ఎదురవుతుంది. ఆత్మీయ వర్గం ద్రోహం చేస్తే తప్ప ఏ విషయముకు కూడా వీరికి లోటు అనేది ఉండదు. ఆధ్యాత్మికంగా, వృత్తి ఉద్యోగాల పరంగా అనేక రంగాల్లో అనుభవం గడిస్తారు. ఎదుటివారి మనస్తత్వం తేలికగా గ్రహిస్తారు. వీరికంటే వెనుక వచ్చిన వారు వీరిని అధిగమించి ముందుకు సాగిన దీర్ఘకాలంలో వారిని వీరు అధిగమిస్తారు. కుంభరాశి వారు పెద్దలు ఇచ్చిన స్థిరాస్తులు పోగొట్టుకున్న స్వశక్తితో తిరిగి సాధించుకుంటారు. ఆ శత్రువర్గం మీద ఆశయమును విజయమును కూడా సాధిస్తారు. శత్రువుల వలన కలిగిన ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. పరాయి వారి వలన ఇబ్బందులు రాకుండా జాగ్రత్త వహిస్తారు. అయిన వారి వలన ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు కూడా మీ జీవితంలో కనబడుతున్నాయి.
ఈ రాశికి చెందినటువంటి వారు తమ తమదైన శైలిలో జీవితం గడపడమే కాకుండా తాము చెప్పేదే వేదం అన్నట్లుగా వీరు భావిస్తూ ఉంటారు. వీరు పట్టిన కుందేలకి మూడే కాళ్ళు అనే చందాన్ని వీరు ఉంటారు. అయితే వీరి యొక్క బలహీనత ఈ గుణం కారణంగా ఎదుటివారు చెప్పే సత్యాన్ని మాత్రం వీరు గుర్తించలేరు. ఎక్కడికి వెళ్ళినా సరే తమ పందాన్ని వీరు మార్చుకోలేరు. తమ వ్యక్తి వ్యక్తిత్వంలో తమకంటూ కొన్ని కట్టుబాట్లను ఏర్పరచుకుంటారు. తమ పైన ఆధిపత్య ధోరణి వీరు సహించలేరు. తమ కారణంగా అధికారులు తలెత్తుకోలేని పరిస్థితులు కూడా ఏర్పడితే రాజీనామా చేయడానికైనా సరే వీరు వెనుకాడరు. కొన్ని సందర్భాల్లో ఈ కుంభరాశి వారు అతిగా ప్రేమించేవారు అని కూడా చెప్పవచ్చండి. కుంభరాశి వారికి ఇంటి భోజనం అంటే చాలా ప్రీతి కలిగి ఉంటుంది. ఈ కుంభరాశి వారు చేయాల్సినటువంటి జాతకపరంగా ఉన్న పరిహారాల గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి సమయంలో ధనిష్ట నక్షత్రంలో జన్మించిన వారు త్రిముఖి రుద్రాక్ష, శతభిష నక్షత్రంలో జన్మించిన వారు అష్టముఖి రుద్రాక్ష, పూర్వభద్ర నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్షను ధరిస్తే వీరికి మేలు కలుగుతుంది. కుంభరాశికి చెందిన వారికి నీలము, నలుపు ఇంకా లేత రంగులు అదృష్టపు రంగులు. ఈ రంగులతో కూడిన వస్త్రాలను ధరిస్తే శుభం కలుగుతుంది. నీలం రంగు అన్ని విధాలుగా కూడా మీకు మంచి జరుగుతుంది. అనుకున్న పనులలో విజయం సాధిస్తారు. శని అధిపతిగా ఉన్న కుంభరాశి వారికి అదృష్టపు సంఖ్యలు రెండు, మూడు, ఏడు మరియు తొమ్మిది. కుంభరాశికి చెందిన వారి యొక్క జాతకం పైన శనిగ్రహ ప్రభావం అయితే ఉంటుంది కనుక వీరు కలిసి వచ్చే రోజు శనివారంగా కూడా ఉంటుందండి. ఇంకా వీరికి గురువారం మరియు శుక్రవారం కూడా శుభప్రదంగానే ఉంటాయి. ఆదివారం మధ్యమంగా ఉంటుంది. నిత్యం శనిదేవుని పూజించండి. సాధువులు, సన్యాసులు, నిరాశ్రయులు మరియు పేద పిల్లలకు ఆహారాన్ని అందించండి. ఆదివారాలు, అష్టమి రోజుల్లో కాలభైరవ ఆలయాన్ని సందర్శించి కాలభైరవ స్వామికి పూజిస్తే మీకు అన్ని విధాలుగా కూడా మేలు కలుగుతుంది. పేద మరియు కార్మిక తరగతి ప్రజలను గౌరవించండి. వీలైతే వారికి సహాయం చేయడానికి ప్రయత్నం చేయండి మరియు వారి వారికి ఏదైనా దానం చేయడమని ప్రోత్సహించండి. మీ పనులలో అడ్డంకాలు తొలగిపోవాలంటే మంగళవారం, బుధవారం మరియు చవితి రోజుల్లో గణేష మంత్రాలు, స్తోత్రాలను పాటించండి. గణపతిని భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.